ఒక్కసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. ట్రెక్కింగ్ చేసిన కష్టం అంతా ఏం కనిపించట్లేదు. ఏమన్నా వ్యూ అసలు. పర్వతం, మంచు పర్వతం మామూలుగా లేదు, ఒక పాల ముద్దలా కనిపిస్తుంది అనమాట నైట్. నాకు బాగుంది. రెండో రోజు వచ్చినందుకు ఐస్ ఎక్స్పీరియన్స్ చేసాం. చాలా బాగుంది వ్యూ అయితే. వాటర్ ఎంత ఫాస్ట్గా వస్తుందో, హైలైట్. మంచు కరిగి వాటర్ కింద వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో వ్యూ, హైలైట్.
కేదార్నాథ్ టెంపుల్. ఈ కేదార్నాథుని దర్శించుకోవాలని ప్రతి హిందువుకి కోరిక ఉంటుంది. అలాంటి కేదార్నాథుడి కోసం ఇప్పుడు షార్ట్కట్లో చెప్తాను చూడండి. పాండవులు కురుక్షేత్ర యుద్ధం చేయడం వల్ల పాపం తగులుతుంది అనమాట. పాపం పోగొట్టుకోవడానికి కాశీ వెళ్తే అక్కడ శివుడు దర్శనం ఇవ్వడు అనమాట. వాళ్ళు శివుడిని వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ నుండి మాయమైపోతాడు. అలా శివుడిని వెతుక్కుంటూ వెళ్ళగా శివుడు గుప్తకాశీలో కనిపిస్తాడు అనమాట. అప్పుడు పాండవులను చూసి శివుడు ఒక నంది రూపంలో మారిపోతాడు. అప్పుడు భీముడు నంది రూపంలో ఉన్న శివుడిని గుర్తుపట్టి నంది వెనక భాగంని గట్టిగా పట్టుకుంటాడు అనమాట. అప్పుడు నంది వెనక భాగం భూలోకంలో ఉండిపోతుంది. అందుకే మనకి కేదార్నాథ్లో శివుడు ఈ రూపంలో దర్శనం ఇస్తాడు. ఇప్పుడు కేదార్నాథ్ ఎలా చేరుకోవాలో చెప్తా చూడండి. ముందుగా మీరు ఢిల్లీ రావాలి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఆంధ్ర ఎక్స్ప్రెస్ బెస్ట్ అనమాట. ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 20805. జనరల్ టికెట్ వచ్చేసరికి 810 రూపాయలు పడుతుంది. హైదరాబాద్ వాళ్ళు అయితే తెలంగాణ సూపర్ ఫాస్ట్ బెస్ట్ అనమాట. ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 12723. జనరల్ టికెట్ వచ్చేసరికి 700 రూపీస్ పడుతుంది. డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఈ రెండు ట్రైన్లు ఎందుకు సజెస్ట్ చేశానంటే ఇవి మన స్టేట్ నుండి స్టార్ట్ అవుతాయి, పైగా టైమింగ్ సెట్ అవుతాయి, పైగా మనల్ని ఓల్డ్ ఢిల్లీ కాకుండా న్యూ ఢిల్లీ రైల్వే స్టేషన్కి తీసుకొస్తాయి అన్నమాట. లేదా మీరు ఫ్లైట్లో అయినా రావచ్చు. ఇక్కడ నుండి మీరు హరిద్వార్కి ట్రైన్ బుక్ చేసుకోవాలి. జనశతాబ్ది ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 12055. ఈ ట్రైన్ బెస్ట్, ఢిల్లీ నుండే స్టార్ట్ అవుతుంది. 3:15కి ట్రైన్ ఉంటుంది అనమాట. ఒకవేళ మీ ట్రైన్ లేట్గా వచ్చినా సరే ఈ ట్రైన్కి అయితే డెఫినెట్గా అందేస్తారు. అందుకే ఈ ట్రైన్ బుక్ చేసుకోండి. టికెట్ వచ్చేసరికి జస్ట్ 145 రూపాయలు ఉంటుంది అంతే. ఇప్పుడు మీరు హరిద్వార్ వచ్చేసరికి ఈవినింగ్ 7:30 అవుతుంది. ఇదే హరిద్వార్ రైల్వే స్టేషన్. మీరు అలా రైల్వే స్టేషన్ బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్ తిరిగి ఒక జస్ట్ 2 అడుగులు వేస్తే మీకు శివమూర్తి జంక్షన్ వస్తుంది అనమాట. చూడొచ్చు, శివుడి విగ్రహం ఉంటుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ రండి, ఇది జస్సారాం రోడ్. ఇక్కడ మీకు బడ్జెట్లో రూమ్ దొరికేస్తాయి. సింగిల్ అయితే 500లో, డబుల్ రూమ్ అయితే 800కి వచ్చేస్తుంది. ముందు ఎక్కువ చెప్తారు, మీరు బేరం ఆడండి పర్లేదు. ఆన్లైన్లో అయితే ఇంకా బెస్ట్, booking.comలో చూడండి. ఎందులో బుక్ చేసుకున్నా ఈ ఏరియాలోనే బుక్ చేసుకోండి, ఎందుకంటే మనకి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గర కాబట్టి. నెక్స్ట్ డే మార్నింగ్ మనకి 6:30కి ఒక బస్సు, 7:30కి ఒక బస్సు సోన్ ప్రయాగ్కి ఉంటుంది అనమాట. 685 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం కేదార్నాథ్ వెళ్ళాలంటే సోన్ ప్రయాగ్ ఊరు లాస్ట్ అనమాట. అక్కడ నుండి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. నా సజెషన్ ఏంటంటే బస్ స్టాప్కి 6కి వచ్చేయండి. 6:30 బస్సుకి స్టార్ట్ అయిపోండి, బెస్ట్. మీరు బస్ స్టాప్ కోసం వెతకనవసరం లేదు, కరెక్ట్గా రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఉంటుంది, చూడొచ్చు. ఇదే మన బస్సు, ఆర్టీసీ రన్ చేస్తుంది అనమాట.
బస్సు ఎక్కే ముందు ఇలా సీట్ నెంబరు చేతి మీద రాస్తారు. మనం ఆ సీట్లోకి వెళ్ళి కూర్చోవాలి. అందుకే 30 మినిట్స్ ముందుగా రండి. బస్సు లోపల చూసుకుంటే ఇలా ఉందన్నమాట. లేదు అనుకుంటే బస్ స్టాండ్ బయట ఇలా ప్రైవేట్ బస్సులు ఉంటాయి. 800 నుండి 900 ఛార్జ్ చేస్తారు. బస్సులో మాత్రం డ్రైవర్ సీట్ వైపే కూర్చోండి, ఎందుకో ముందు చెప్తాను. బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదే హరిద్వార్ గంగా నది. ఇక్కడ గంగా నది హారతి ఇస్తారు, చాలా బాగుంటుంది. నేను మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాను. మీరు అలా ట్రావెల్ చేశాక మీకు దేవప్రయాగ్ వస్తుంది. ఇదే అల్కానంద రివర్ మరియు భగీరథి రివర్ సంగం అనమాట. అల్కానంద రివర్ వచ్చేసరికి మనకి కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ నుండి వస్తుంది. భగీరథి వచ్చేసరికి గంగోత్రి నుండి వస్తుంది. ఏదైతే మట్టి వాటర్లో ఉందో అది కేదార్నాథ్ ఇంకా బద్రీనాథ్ నుండి వస్తుంది. ఫ్రెష్గా ఉన్నదేమో గంగోత్రి నుండి వస్తుంది అనమాట. ఇది బస్సులో నుండి చూడాలంటే డ్రైవర్ సీట్ వైపు కూర్చోవాలి, అందుకే మీకు ముందే చెప్పాను. మీరు దేవప్రయాగ్ నుండి అలా 65 కిలోమీటర్లు ట్రావెల్ చేశాక మీకు రుద్రప్రయాగ్ వస్తుంది అనమాట. ఇది కూడా సంగం. మందాకిని రివర్ వచ్చి అల్కానంద రివర్లో కలుస్తుంది అనమాట. మందాకిని వచ్చేసరికి కేదార్నాథ్ నుండి వస్తుంది. చూడండి ఫ్రెష్గా వాటర్ ఉంటుంది. అల్కానంద రివర్ వచ్చేసరికి బద్రీనాథ్ నుండి వస్తుంది అనమాట. మట్టి వాటర్లో ఉన్నది చూడండి. డ్రైవర్ సీట్ వైపు కూర్చుంటే ఇది చూడొచ్చు, అందుకే ముందే చెప్పాను. ఇప్పుడు మనల్ని బస్సు సీతాపూర్లో దించేస్తుంది అనమాట.
ఇంకో చూసుకోవచ్చు, ఇదే చెక్ పోస్ట్. ఇక్కడ బస్సులు ఆపేస్తారు ఈ రాయల్ ప్యాలెస్ దగ్గర. ఇంకా ఇక్కడే ఆపేశారనమాట ఆ ప్లేస్లోని.
ఈ సీతాపూర్ నుండి మనము సోన్ ప్రయాగ్కి 1 కిలోమీటర్ అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
ఓన్లీ చిన్న చిన్న వెహికల్స్ని మాత్రమే పంపిస్తున్నారు, పెద్ద వెహికల్స్ని అయితే ఇక్కడ ఆపేస్తున్నారు అనమాట. నేను బస్సులో వచ్చాను కాబట్టి ఇక్కడ ఆపేశారు. ఇక్కడ నేను సోన్ ప్రయాగ్కి నడుచుకొని వెళ్ళాలి. మీరు కారులో రావాలనుకుంటే కనుక మీకు 1000 రూపాయలు తీసుకుంటున్నారు. సోన్ ప్రయాగ్ దగ్గర డైరెక్ట్గా దించుతారనమాట.
ఇదే సోన్ ప్రయాగ్. ఇక్కడ నుండి మీకు కేదార్నాథ్ 20 కిలోమీటర్స్ ఉంటుంది. నేను నైట్ స్టే ఇక్కడే చేశాను, కానీ మీరు ఇక్కడ చేయకండి. ఎక్కడ చేయాలో చెప్తాను. ఇక్కడే మీకు రిజిస్ట్రేషన్ చెకింగ్ చేస్తారు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న కాపీ ఇక్కడ చూపించాలి. ఒకవేళ మీ దగ్గర జిరాక్స్ కాపీ లేకపోతే మొబైల్లో చూపించినా పర్లేదు. చెకింగ్ అయిపోయాక మీరు అలా హాఫ్ కిలోమీటర్ నడిస్తే మీకు ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి మీకు గౌరీకుండ్ దగ్గరికి వెహికల్స్ ఉంటాయి. 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీకు 4 కిలోమీటర్స్ కవర్ అయిపోతుంది అనమాట 20 కిలోమీటర్స్లోనే. ఇదే గౌరీకుండ్. మీరు నైట్ వచ్చేసరికి ఇక్కడే స్టే చేయండి. సింగిల్ అయితే డార్మెటరీ ఉంటే పర్ హెడ్ వచ్చేసరికి 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. లేదా రూమ్ వచ్చేసరికి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇదే గౌరీకుండ్. ఇక్కడ మీకు న్యాచురల్గా హాట్ వాటర్ వస్తాయన్నమాట. మీరు ఇక్కడ స్నానం చేసి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయాలి. 16 కిలోమీటర్లు ఉంటుంది. ట్రెక్కింగ్ చేయలేకపోతే మీకు గౌరీకుండ్లోనే బాస్కెట్ ఉంటుంది. ఇలాగా 8000 తీసుకుంటారు. లేదా గుర్రం అయితే 3500 తీసుకుంటారు. లేదా మీకు ఇలా డోలీ ఉంటుంది. అప్ అండ్ డౌన్ వచ్చేసరికి 17,000 ఛార్జ్ చేస్తారనమాట. దీంట్లో బేరం ఏం ఉండదు. ఇది డైరెక్ట్గా గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ప్రైస్ అనమాట. మెయిన్గా వాటర్ బాటిల్స్ అవి ఇక్కడే తీసుకోండి. పైకి వెళ్ళే కొద్దీ రేటు పెరిగిపోతుంది. ఒక్కో వాటర్ బాటిల్ 80 రూపాయలు అమ్ముతారనమాట. పైకి వెళ్ళే కొద్దీ అలా పెరుగుతూ ఉంటుంది. పైగా హ్యాండ్ గ్లౌస్ తీసుకోవడం మాత్రం మర్చిపోద్దు, చాలా ఇంపార్టెంట్. ఏం కావాలన్నా గౌరీకుండలోనే దొరుకుతాయి. ఇప్పుడు ట్రెక్కింగ్ చేద్దాం పదండి.
కిత్నా లెమన్ వాటర్? 30 రూపాయ. సో నిమ్మరసం 30 రూపాయలు అంట.
నచ్చలేదు నాకు. జీరా పౌడర్ ఫ్లేవర్ ఎక్కువ వేస్తాడు అనమాట. 30 రూపాయలు. మరి ఇంక తప్పదు, మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే తాగాలి. నైస్. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది, చూడండి ఒకసారి. నైస్.
భయం ఏంటంటే అటువైపు నుంచి ఇటువైపు నుంచి వెనక నుంచి ముందు నుంచి కూడా వస్తున్నాయి కదా, ఇవి ఎక్కడ కాలు మీద అడిగేస్తే అని భయం వేసేస్తుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని అబ్జర్వ్ చేసుకొని నడవాలి. వాళ్ళు అస్సలు పట్టించుకోవట్లేదు అంతే. వాళ్ళ మెయిన్ మోటివ్ ఏంటంటే తీసుకెళ్ళిపోవాలి అంతే. చాలా మనమే జాగ్రత్తగా చూసుకొని నడవాలి. అడిగేసేస్తే ఈ చలికి కాలు మామూలుగా ఉండదు.
గౌరీకుండ్ నుంచి 3 కిలోమీటర్లు వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది. హిమాలయస్ ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగుంది. తెల్లగా మేఘాలతో కమ్మి సూపర్. ఇదనమాట. ఇంకా ఇక్కడ ఒక వ్యూ పాయింట్. ఈ బాస్కెట్లో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకుంటారు అనమాట. ఎందుకంటే కంటిన్యూస్గా మొయ్యలేరు కదా, సో అందుకే ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు. ఇక్కడ మనకి స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్, కీరా, నెక్స్ట్ చనా ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కాసేపు మనం కూడా రెస్ట్ తీసుకొని అలా వ్యూ పాయింట్ చూడొచ్చు.
మధ్య మధ్యలో మీకు ఇలాగా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి, ఫ్రెష్గా వాటర్ వస్తాయి. మీరు కావాలనుకుంటే దాన్ని తాగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. న్యాచురల్ నేచర్ ఇచ్చిన వాటర్.
ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ చూడండి ఒకసారి, హైలైట్గా ఉంది. పర్వతం మీద నుంచి పడుతుంది అనమాట. చాలా బాగుంది చూడడానికి ఇక్కడ నుంచి వ్యూ. ఇంకొకటి ఏంటంటే క్లైమేట్ చాలా చల్లగా ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అనమాట, చూసుకోవచ్చు. క్లైమేట్ అయితే మాత్రం చాలా బాగుంది.
అందుకే మస్ట్ అండ్ షుడ్గా రెయిన్ కోట్ అయితే తెచ్చుకోవాలన్నమాట. మీకు జర్నీ అది ఆగకూడదంటే. ఇలా మధ్య మధ్యలో మీకు షెడ్స్ అవి ఉంటాయిలేండి, ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే రెయిన్ కోట్ ఉంటే మన జర్నీ ఆగదు. సో మధ్యలో ఒకవేళ ఇరుక్కుపోయినా సరే రెయిన్ కోట్స్ అలా పనికొస్తాయి అనమాట. ఇవి జస్ట్ మీకు కనిపిస్తున్నాయి కదా, అవి 100 రూపాయలు మాత్రమే. మీకు కిందన దొరుకుతాయి, బోల్డ్ మంది అమ్ముతారు. జస్ట్ 100 రూపాయలు కొనుక్కొని ఉంచుకుంటే బెస్ట్ అనమాట.
మీకు ఇలా దారి పొడుగున వాష్రూమ్స్ ఉంటాయి. మీకు వాష్రూమ్స్ కోసం అయితే ఇబ్బంది పడాల్సిన పని లేదు, చాలా వాష్రూమ్స్ ఉన్నాయి.
పైన రేట్లు ఇలాగ ఉన్నాయన్నమాట. ఇది మ్యాగీ 70 రూపాయలు, మసాలా మ్యాగీ వచ్చేసరికి 80 అంట, రోటీ 70, దాల్ 20. ఏంటి 200 ఏంటి? ఏ దోశ ఒక క్యా ఏ? రాజ్మాతోని అన్నం 200 అంట.
ఇదిగో 70 రూపాయల మ్యాగీ ఇలా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంటంటే రీజన్, ఇక్కడ ఏది వండినా సరే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఇవి వాటర్ వల్ల అనమాట.
8 కిలోమీటర్ల దూరం వచ్చేసరికి 2 రోడ్లు ఉన్నాయన్నమాట. రెండు దారులు ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి అనమాట. పాత దారిలోంచి వెళ్ళండి, ఎందుకంటే అది స్ట్రైట్గా ఉంది. ఇది వచ్చేసరికి ఇలా తిరిగి ఇలా పైకి వచ్చి అలాగొచ్చి అలాగ ఉందన్నమాట. సో నన్ను అడిగితే ఈ దారే చూస్ చేసుకోండి. ఒకటేమో కొత్తది, ఒకటి పాతది. మోస్ట్లీ ఏంటంటే గుర్రాలు అవిని ఇటువైపు నుంచి వెళ్తున్నాయి అనమాట. ఎందుకంటే కొంచెం రోడ్డు లాగా ఉంటుంది అనమాట. సో వాటికి బాగుంటుంది కాబట్టి ఇలాగ వెళ్తున్నారు. నెక్స్ట్ రిటర్న్ దిగినప్పుడు కూడా మనకి నడుచుకొని దిగినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇటువైపు రావచ్చు వచ్చినప్పుడు, వెళ్ళినప్పుడు మాత్రం ఈ దారే బెస్ట్. ఎగ్జాక్ట్గా మనము సగం దూరం వచ్చామన్నమాట, 8 కిలోమీటర్లు వచ్చాము. వ్యూ చూడండి, ఆ పైనుంచే వస్తుంది వాటర్, చాలా బాగుంది వ్యూ అయితే. వాటర్ ఎంత ఫాస్ట్గా వస్తుందో, హైలైట్. మేఘాలతో మొత్తం కమ్మేసి చూడండి మొత్తం ఎలా వెళ్తున్నాయో, చాలా బాగుంది వ్యూ అయితే, హైలైట్ ఉంది. చలి కొంచెం పెరిగింది, మరి ఎంత ఉందో తెలియదు, సిగ్నల్ లేదనమాట టెంపరేచర్ చూడడానికి.
ఈ రోజు అయితే భక్తుల క్రౌడ్ బాగానే ఉంది అని చెప్పొచ్చు. చూడండి ఎంతమంది ఉన్నారో.
ఏంటనుకుంటున్నారు ఇది? ఐస్ ఐస్. ఇంకా కేదార్నాథ్ ఇక్కడ నుంచి టెంపుల్ 6 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇక్కడ ఫుల్గా ఐస్. సో రెండో రోజు బాగుంది, రెండో రోజు వచ్చినందుకు ఐస్ ఎక్స్పీరియన్స్ చేసాం, నైస్. ఇంకా 5 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే వ్యూ ఎలాగుంది చూడొచ్చు. మీకు మౌంటైన్ కనిపిస్తుందా, పర్వతం హిమాలయస్ చూడండి ఎంత బాగుందో వ్యూ, హైలైట్. నేను ఫస్ట్ టైం అసలు ఇంత దగ్గరగా చూడడం అనమాట, ఇంతకు ముందు నాకు అసలు ఎక్స్పీరియన్స్ లేదు. మీరు ఇక్కడ చూసుకుంటే ఇది కూడా ఐస్ అనమాట. రోడ్డు మధ్యలో అడ్డంగా ఉంటే కట్ చేసి దారి చేశారనమాట. ఇంకో ఇదంతా స్నోయే, ఇదంతా మంచు. మీరు అక్కడ చూసుకుంటే మంచు కరిగి వాటర్ కింద వస్తుందన్నమాట. సో ఇది వ్యూ మాత్రం హైలైట్ ఉందబ్బా. అదిగో మంచు పర్వతాలు హైలైట్. ఇంకా 2.5 కిలోమీటర్లు ఉందంట. అస్సలు బాడీ సపోర్ట్ చేయట్లేదు. పైకి వెళ్ళే కొద్దీ కూడా అసలు చాలా దారుణంగా ఉంది, అసలు ట్రెక్కింగ్ చేయట్లేదు. ఇంకో చేతులు ఎర్రగా అయిపోయి ఇలాగ అనడానికి అవ్వట్లేదు, ముక్కు మండిపోతుంది. చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఈ 2.5 కిలోమీటర్లు ఏంటో అర్థం కావడం లేదు, అస్సలు అడుగు కూడా పడట్లేదు అనమాట. కానీ ఇంత బాధలో కూడా ఇంకా వెనకాతల వ్యూ చూస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. బాధపడాలో వ్యూ చూసి ఎంజాయ్ చేయాలో అర్థం కావట్లేదు. సో 2.5 కిలోమీటర్లు అంట. ఈ 2.5 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చూడండి ఎలా ఉన్నదో. సో ఇది ఫ్రంట్ వ్యూ ఇలాగ ఉందన్నమాట, ఇలా ఉంది. ఇప్పుడు ఈ 2.5 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి. సో అది వెళ్దాం, ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. ట్రెక్కింగ్ చేసిన కష్టం అంతా ఏం కనిపించట్లేదు, ఏమన్నా వ్యూ అసలు బాబా హైలైట్. చూడండి మంచు పర్వతం ఎలాగుందో. ఇప్పటి వరకు చూసిన మంచు పర్వతం ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు, హైలైట్. ఇక్కడెక్కడో టెంపుల్, అక్కడ వెళ్దాం. చాలా బాగుంది మంచు పర్వతం, వావ్ సూపర్.
బాబా టైం వచ్చేసరికి ఇప్పుడు 7:30 అయ్యిందనమాట. సో మనకి దర్శనం వచ్చేసరికి 7 గంటలతో లాస్ట్. నేను మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే ఇక్కడికి 7కి వచ్చాను అనమాట. 12 గంటలు పట్టింది ఆగి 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 వస్తే. సో చూడొచ్చు నైట్ వ్యూ ఎలాగుందో. పర్వతం, మంచు పర్వతం మామూలుగా లేదు, ఒక పాల ముద్దలా కనిపిస్తుంది అనమాట నైట్. నాకు చాలా చాలా నచ్చింది అసలు వ్యూ మామూలుగా లేదు. సో ఇప్పుడు నైట్ ఇక్కడ నేను టెంట్ తీసుకుంటాను అనమాట. పర్ హెడ్ వచ్చేసరికి 400-500 చెప్తున్నారు. నైట్ ఇక్కడ స్టే చేసి మార్నింగ్ మనకి స్పర్శ దర్శనం ఉంటది అనమాట. మనం టోకెన్ తీసుకోవాలి. మనం మార్నింగ్ స్పర్శ దర్శనం అంటే మనం ముట్టుకోవచ్చు అనమాట. కేదారేశ్వరిని ముట్టుకోవచ్చు, ఇదనమాట మ్యాటర్. సో మనం మార్నింగ్ మాట్లాడదాం.
ముందుగా చార్ధామ్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు చార్ధామ్ యాత్ర రిజిస్ట్రేషన్ అని గూగుల్లో టైప్ చేయండి. గూగుల్లో టైప్ చేస్తే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది అనమాట, ఉత్తరాఖండ్ గవర్నమెంట్ అని. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు డాష్ బోర్డ్ ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు ముందు పేరు ఇవ్వండి. పేరు ఇచ్చాక నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ టూర్ కంపెనీ ఏం వద్దు, ఎందుకంటే మీది కంపెనీ కాదు కాబట్టి వదిలేసేయండి. స్టేట్ వచ్చేసరికి మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. తర్వాత మీకు డాష్ బోర్డ్ ఇలా ఉంటుందన్నమాట. రిజిస్ట్రేషన్ ఫర్ టూర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలా వస్తుంది అనమాట. టూరు స్టార్ట్ డేట్ మీద క్లిక్ చేయండి. ఇది స్టార్ట్ చేసిన తర్వాత మీరు 15 రోజులకు మాత్రమే ఇక్కడ బుక్ చేసుకోగలుగుతారు. నేనైతే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు పెట్టుకున్నాను అనమాట. తర్వాత చెకింగ్ అవైలబిలిటీ ఉంటుంది. చెకింగ్ అవైలబిలిటీలు ఏవైతే గ్రీన్గా కనిపిస్తున్నాయో ఆ డేట్స్ ఖాళీగా ఉన్నట్టు అనమాట చార్ధామ్కి. తర్వాత వచ్చేసరికి mode of travel Dham. Mode of travel Dham అంటే మీరు ఎలా వెళ్తున్నారు, రోడ్డు మీద, హెలికాప్టర్ మీద, వాకింగ్ అని. రోడ్డు పెట్టారంటే కనుక మీరు డ్రైవర్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతుంది అనమాట. మీకు డ్రైవర్ వాళ్ళు వీళ్ళు ఉండరు కాబట్టి వాకింగ్ మోడ్ పెట్టండి, పర్లేదు. తర్వాత మీకు ఏ యాత్రకి వెళ్దాం అనుకుంటున్నారు, నేనైతే ముందు కేదార్నాథ్ వెళ్దాం అనుకుంటున్నాను, అందుకే ముందు కేదార్నాథ్ అయితే ఇచ్చాను అనమాట. తర్వాత దాని డేట్ వచ్చేసరికి 3 ఖాళీ ఉంది, గ్రీన్లో ఉంది కదా, 3 పెట్టాను అనమాట. చూడండి, నేను 5వ తారీఖు పెట్టాను. 5వ తారీఖు పెడితే ఏం చెప్తుందంటే ఒక్కొక్క యాత్రకి ఖచ్చితంగా 3 రోజులు అయితే డిఫరెన్స్ ఉండాలన్నమాట. కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను డేట్ చేయించాలి, ఖచ్చితంగా 3 రోజులు గ్యాప్ ఉండాలి. సో తర్వాత నేను 6 పెట్టాను అనమాట. అలాగే మీరు 4 యాత్రలు 3 3 రోజులు గ్యాప్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మీకు ఆధార్ కార్డు అడుగుతుంది. ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత ఓటీపీ ఇవ్వాలి. ఓటీపీ ఇచ్చిన తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. పర్సనల్ డీటెయిల్స్ అంటే ఫుల్ నేము, ఏజ్ ఇవన్నీ ఇవ్వాలన్నమాట. ఆధార్ కార్డు, మెయిల్ ఇవన్నీ ఇవ్వాలి, మొబైల్ నెంబరు. సో అడ్రస్లన్నీ ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఏంటంటే ఎవరైతే యాత్రకు రావట్లేదో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. మీ బ్రదర్ కావచ్చు, మీ రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు అది. సో మెడికల్ కండిషన్ అడుగుతుంది అనమాట. సో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ పెట్టండి, లేకపోతే లేదని పెట్టేయండి. సో అది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీ ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అది తీసుకుంటుంది అనమాట. ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చి ఫినిష్ కొడితే మీ టూర్ అయితే బుక్ అయిపోయినట్టేనమాట. సో ఇదే PDF, మీరు ఇది ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మీరు స్పర్శ దర్శనం కావాలంటే కన్ఫామ్గా ఇక్కడ నైట్ స్టే చేయాల్సిందే. మీకు ఇక్కడ ఇలా వాష్రూమ్స్ ఉంటాయి, 100 రూపీస్ తీసుకొని మీకు హాట్ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
సో టైం వచ్చేసరికి 6:30 అయిందనమాట. చూడొచ్చు వెనకతల వ్యూ ఎలాగుందో, చాలా బాగుంది. మార్నింగ్ ఒక పాల ముద్దలా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము దర్శనానికి వెళ్ళబోతున్నాము, స్పర్శ దర్శనం అనమాట. మార్నింగ్ మనకి 11 గంటల వరకు స్పర్శ దర్శనం అయితే ఉంటుంది. టోకెన్ మనకి మార్నింగ్ కూడా ఇస్తారు. కాకపోతే మేము ఏం చేసామంటే నిన్న ఈవినింగే, నిన్న నైట్ తీసుకున్నాం అనమాట. మార్నింగ్ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుందని. సో ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తాం. పక్కనే టెంపుల్, జస్ట్ దీని వెనకట్లే. నైట్ ఇక్కడే స్టే చేసాం అనమాట టెంట్లోని. పర్ హెడ్ వచ్చేసరికి 500 అలా ఛార్జ్ చేశారనమాట. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్దాం.
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गं जन्मज दुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। देवमुनिप्रवरार्चितलिङ्गं कामदहन करुणाकरलिङ्गं रावणदर्पविनाशनलिङ्गं तत्प्रणमामि।
సో అది కేదార్నాథ్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందనమాట. సో మార్నింగ్ స్పర్శ దర్శనం అయితే చేసుకున్నాను. మీరు స్పర్శ దర్శనం చేసుకోవాలనుకుంటే కనుక మార్నింగ్ 12 లోపు రావాలన్నమాట. మధ్యాహ్నం 12 లోపే మనకి స్పర్శ దర్శనం ఎలా చేస్తారు. తర్వాత స్పర్శ దర్శనం అయితే ఉండదు. సాయంత్రం 7 గంటల వరకు మనకి మళ్ళీ దర్శనం అయితే ఉంటుంది అనమాట. సో లోపల వచ్చేసరికి మనకి పాండవులు ప్రతి ఒక్కరిది విగ్రహాలు పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కూడా పెట్టారనమాట. నెక్స్ట్ మన పార్వతీదేవి ఉన్నారు. నెక్స్ట్ ఈశ్వరుడు వచ్చేసరికి అయితే మనకి లింగం షేప్ లో అయితే ఉండరు. సో అది కేదార్నాథ్ టెంపుల్. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హరహర మహాదేవ్.